The Angel Organics donkey milks తో సోప్స్ చేస్తాము. అన్ని organic hand made soaps are available. They are anti aging and wrinkle free soaps. Different ఫ్లేవర్స్లో కూడా దొరుకుతాయి. Cash on delivery is also available.
నిర్మాణాన్ని వెంటనే వ్యతిరేకించండి. ఫుడ్ కోర్ట్ నిర్మాణాన్ని వెంటనే వ్యతిరేకించండి. ఫుడ్ కోర్ట్ నిర్మాణాన్ని వెంటనే.
స్థానికంగా ఉండేటువంటి అనేక మంది నాయకులు వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఫుడ్ కోర్టు ఏర్పాటు చేయొద్దని చెప్పి అధికారులకు కూడా విజ్ఞప్తి చేశాం. మా విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకున్నారని మేము భావించాం. ఆ రోజునే చెప్పాం, ఫుడ్ కోర్ట్ ఏర్పాటు చేస్తే కూల్ చేస్తామని చెప్పి, కూల్ చేస్తాం ఫుడ్ కోర్ట్ అని చెప్పాం. మరి రెండు నెలల నుంచి ఈ పనులన్నీ ఆగినాయి. మరలా నాలుగు రోజుల నుంచి ఫుడ్ కోర్ట్ నిర్మాణానికి పనులు చేస్తూ ఉన్నారు, పని చేస్తూ ఉన్నారు. మేము ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాం, ముసాఫిర్ ఖానా ఉంది, ముసాఫిర్ ఖానా ఫంక్షన్ చేసుకోవడానికి వచ్చేటువంటి ముస్లిం సోదర సోదరీమణులు అందరూ కూడా ఇక్కడ పార్కింగ్ చేసుకుంటారు. ఆ పార్కింగ్కి ఇబ్బందులు వస్తే ముసాఫిర్ ఖానాకు కూడా ఇబ్బంది ఉంటుంది, ఇక్కడ ఫుడ్ కోర్ట్ పెట్టద్దని చెప్పాం, ఫుడ్ కోర్ట్ పెట్టద్దని చెప్పాం. దీంతో పాటుగా ఇక్కడ పెద్ద ఎత్తున పాత బట్టలు అమ్ముకునే వాళ్ళు ఉన్నారు నలభై యాభై సంవత్సరాల నుంచి, వారికి ఇబ్బందులు వస్తాయని చెప్పాం. పురాతనమైనటువంటి ఆటో స్టాండ్ ఉంది ఇక్కడ, వందల మంది ఆటో కార్మికులకి ఇబ్బంది వస్తుంది, ఫుడ్ కోర్ట్ ఏర్పాటు చేయొద్దని చెప్పాం. దీంతో పాటుగా ఈ పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి చిరు వ్యాపారస్తులకి ఎవరైతే ఈ ఫుడ్ స్టాల్స్ ఏర్పాటు చేసుకున్నారో ఇక్కడ చాలా ఉన్నాయి. రైల్వే స్టేషన్ నుంచి తర్వాత చాలా ఇక్కడ హోటల్స్ ఉన్నాయి. పంజా సెంటర్కి పోతే చిన్న చిన్న టిఫిన్ హోటల్స్ ఉన్నాయి, క్యాంటీన్స్ ఉన్నాయి. గాంధీజీ దగ్గర నెహ్రూ బొమ్మ సెంటర్, రాయల్ హోటల్ సెంటర్.